డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలు పాడి వల్ల అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏమైనా మాట్లాడితే అది గవర్నమెంట్ సంబంధించినది అనుకుంటారు. ప్రజల పక్షంగా మాట్లాడేవారు ఎవరు లేరా?
అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. మాకు జరిగిన అన్యాయాన్ని నేషనల్ హైవే వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్న అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మాకు జరిగిన అన్యాయాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలలోకి, సమాజంలోకి తీసుకువెళ్ళి మాకు న్యాయం చేకూర్చాలని, అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళాలని మా మనవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు తాలూకాలో ఉన్న పాములపాడు మండలంలో జెరూసలేం శాల చర్చికి సంబంధించి నేషనల్ హైవే వారు కొంత భూమిని సేకరించారు 2018లో. కానీ 2021కి వచ్చేసరికి అడిషనల్ అక్వైర్ అని ఇంకో పేర్లు పెట్టుకునే వాళ్ళు కేవలము మా సైడ్ మాత్రమే, అంటే చర్చి వైపు మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నారు. 2018 గెజిట్ మా దగ్గర ఉంది. 400 మా సర్వే నెంబర్, జెరూసలేం మినిస్ట్రీ యొక్క సర్వే నెంబర్ 441, 448 ఏ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్లో మొట్టమొదటగా మాకు 28 సెంట్లని చెప్పారు. తర్వాత అడిషనల్లో ఇంకా ఒక 20 సెంట్లు మీకు వస్తుంది, అక్వైర్ చేస్తున్నామని చెప్పారు. మేము సర్లే అని ఒప్పుకున్నాం. కానీ 2021 వచ్చేసరికి 448 ఏలో మొత్తం 78 సెంట్లు తీసుకుంటాం, మీ భూమి మాకు కావాలని వాళ్ళు ప్రతిపాదించారు. అంటే వారు ఎటువంటి మాకు నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా మాకు ఇంత కావాలి, మీ భూమి ఇంత కావాలి అని చేస్తున్నారు. కానీ అదే 2018 గజెట్లో 448 బి అంటే నేషనల్ హైవేకు రైట్ సైడ్ వస్తుంది. 448 బిలో కూడా భూసేకరణ చేశారు 2018లో. కానీ 2021 వచ్చేసరికి ఆ భూసేకరణ చేయలేదు అటువైపు 448 బిలో. ఎందుకంటే అక్కడ వర్గభేదం చూపించి, పలుకుబడి, రాజకీయ పలుకుబడి చూపించి వారు నిర్ణయించుకున్న రాజకీయ బలం అయితేనేమి, వాళ్ళ పలుకుబడి అయితేనేమి చేయించుకొని అక్కడ భూసేకరణ చేయలేదు పూర్తిగా. వాళ్ళకు అధికారులు సహకరించారు, అనేకులు వాళ్ళకు సహకరించారు. మేము అదే అడుగుతున్నాం, మాకు న్యాయం చేయాలి. 448 బి సర్వే నెంబర్ ఏమైంది? 2018లో గజెట్లో ఉన్న నెంబరు 2021 వచ్చేసరికి ఏమైంది? మా వాదన అదే. మేము కలెక్టర్ గారిని అడిగినప్పుడు వాళ్ళు మాకు స్పందించలేదు, మాకు సమాధానం ఇవ్వలేదు. కనుక మేము గౌరవ హైకోర్టుని ఆశ్రయించాం. గౌరవ హైకోర్టును ఆశ్రయించినప్పుడు ఆ అపీల్ నెంబరు 257/225 writ petition appeal number, అది కేసు నడుస్తూ ఉంది. ఇప్పటికీ 4 వాయిదాలు జరిగింది. మా దగ్గర ఉన్న ఆధారాలతో సహా మేము కోర్టుకు సబ్మిట్ చేసాము, గౌరవ హైకోర్టుకి సబ్మిట్ చేశాము. వాదనలు జరుగుతున్నాయి, బెంచ్ మీదకి వచ్చింది. కానీ అటువైపు ఉన్న జీపీలు సరైన సమాధానం చెప్పకపోవడంతో, సరైన ఆధారాలు చూపించకపోవడంతో ఆ గౌరవ న్యాయమూర్తులు వారి మీద కోప్పడి, మీరు సరైన ఆధారాలతో మాకు సబ్మిట్ చేయాలని చెప్పి, అదేవిధంగా 18వ తేదీ 8వ నెల 2025 సంవత్సరానికి హీరింగ్ డేట్ ఇచ్చారు. అదే రోజే హీరింగ్ డేట్ ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తున్నట్లయితే ఈ కేసుకి సంబంధించి పోలీస్ వారికి అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్కి అయితేనేమి ఎటువంటి సంబంధం లేదు. మేము ఏమంటున్నాం, పోలీస్ వారికి కూడా కోర్టులో న్యాయం ఏ విధంగా వస్తే ఆ విధంగా మేము సహకరిస్తామని చెప్తున్నాం. కానీ ఆ న్యాయ విచారణ జరగకముందే వారు మా మనోభావాలు దెబ్బతీస్తూ వారు దౌర్జన్యంగా మా మందిరాన్ని, చర్చిని పడగొట్టడానికి జేసీబీలు తీసుకొని ఆ మంది మార్బలంతో వచ్చారు. మా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉంది. సిఐ గారు, ఎస్ఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రారా కొడుకులారా చూసుకుందాం, గొడవ పడదాం, గొడవకు దిగండి రా అని సిఐ గారే, ఒక రక్షణ కల్పించాల్సిన డిపార్ట్మెంట్ వారే గొడవకు కారణమయ్యారు. ఆ ఫుల్ ఎవిడెన్స్తో మా దగ్గర ఉన్నాయి, వీడియోస్తో సహా మా దగ్గర ఉన్నాయి. అవి గౌరవ హైకోర్టుకు సబ్మిట్ చేశాం మేము. వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎటువంటి సంబంధం లేని డిపార్ట్మెంట్ కూడా మాకు రక్షణ కల్పించాలి, తప్పు లేదు. కానీ రక్షణ కల్పించాల్సిన వాళ్ళే గొడవకు దిగి కొట్లాడి వాళ్ళే మళ్ళా మా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. ఈ విషయాలు ప్రజానీకం తెలుసుకోవాలి. మాకు జరిగిన అన్యాయము అందరూ తెలుసుకొని మాకు న్యాయం జరగాలని మేము మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం. అదేవిధంగా ఆర్టికల్ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 300A చట్టపరంగా ఏ వ్యక్తి కూడా చట్టపరంగానే తన ఆస్తిని వదులుకోవాలి. చట్టపరంగానే పోలీస్ వాళ్ళకి ఎటువంటి ఆర్డర్స్ లేవు మా దగ్గరికి వచ్చి మా చర్చిని పడగొట్టడానికి కానీ మా భూమిని ఆక్రమించడానికి కానీ ఎటువంటి ఆర్డర్స్ లేకుండా భయభ్రాంతులకు గురి చేసి మా విశ్వాసుల ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళను భయపెట్టించి మీ మీద కేసులు బనాయిస్తాం, మిమ్మల్ని జైల్లో వేస్తాము అని చెప్తూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎటువంటి ఆర్డర్స్ లేవు వాళ్ళకు. ఒకవేళ కోర్టు ఆర్డర్స్ ఉంటే మేము కూడా గౌరవిస్తాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారంగా, భారత చట్టాల ప్రకారంగా మనమందరము గౌరవించాల్సిందే. భారత రాజ్యాంగానికి లోబడి మనమందరము పని చేయాల్సిందే. ఆ విధంగా కాకుండా వారు